అధ్యయన పద్ధతుల్లో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ప్రయోగ పద్ధతి. ఓకేమ్మా, ఇక్కడ మనకి ప్రయోగ పద్ధతి అంటే ఏంటి, ఈ ప్రయోగ పద్ధతిని బేస్ చేసుకొని మనకి ప్రీవియస్ లో క్వశ్చన్స్ అనేటివి ఎలా అడిగారు ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ప్రయోగ పద్ధతి. ఓకేమ్మా, ఇక్కడ మనకి ప్రయోగ పద్ధతి అంటే ఏంటి, యాక్చువల్ గా ఈ ప్రయోగ పద్ధతిని ఎవరు ప్రవేశపెట్టారు, ఎందుకు ప్రవేశపెట్టారు మనం అబ్జర్వ్ చేస్తే ప్రయోగ పద్ధతిని will Helm Wundt అనే శాస్త్రవేత్త మానవుని యొక్క ప్రవర్తనను ప్రయోగపూర్వకంగా, కనుగొనడానికి ప్రయోగశాలను ప్రవేశపెట్టడం జరిగింది. ప్రయోగశాల పద్ధతిని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టడం జరిగింది. ఆ ప్రయోగశాల ఎక్కడంటే జర్మనీలోని లిప్జిగ్ నగరంలో, జర్మనీలోని లిప్జిగ్ నగరంలో ఒక ప్రయోగశాలను ప్రవేశపెట్టారు. ఎవరంటే will helm Wundt. ఎందుకు? వ్యక్తి యొక్క ప్రవర్తనని ప్రయోగపూర్వకంగా అధ్యయనం చేయడానికి ప్రయోగశాలను ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఓకేమ్మా, ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడిగా మనం ఎవరిని పిలుస్తామంటే will helm Wundt. Will helm వూంట్నే మనము మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడిగా పిలుస్తాం. అలాగే ప్రయోగ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అని కూడా వూంటేమా. సో మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు అని అడిగినా కూడా will helm వూంటేమా. అలాగే ప్రయోగ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అని అడిగినా కూడా will helm Wundt గానే చెప్తాం. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే యాక్చువల్ గా అయితే ప్రయోగం అంటే ఏంటి, ప్రయోగం అంటే ఏంటి? ఓకే మా, ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య సంబంధాన్ని, ఉద్దీపన ప్రతిస్పందన మధ్య సంబంధాన్ని శాస్త్రీయంగా తెలియజేయడాన్ని మనం ప్రయోగంగా చెప్తాం. సో ఇక్కడ మనకి ఉద్దీపన అంటే ఏంటి, ప్రతిస్పందన అంటే ఏంటి? ఓకేమ్మా, వీటికి యాక్చువల్ గా పావులో ప్రయోగం ఉంది. పావులో ప్రయోగం దేనిపైన ప్రయోగం చేశారు? కుక్క పైన ప్రయోగం చేయడం జరిగింది. సో ఈ పావులో ప్రయోగంలో ఉద్దీపన ప్రతిస్పందనలు అనేవి జరిగినాయి. అంటే ఇక్కడ కుక్కకి ఆహారం చూపించారు మా. ఆహారం చూపించినప్పుడు మనకేమైంది? కుక్క నోట్లో నుంచి లాలాజలం ఊరడం అనేది జరిగింది. సో ఇక్కడ ఉద్దీపన ఏమవుతుందంటే ఆహారం. ఉద్దీపన వచ్చేసి ఆహారం అవుతుంది. నెక్స్ట్ ప్రతిస్పందన వచ్చేసి ఏమవుతుందంటే నోట్లో నుంచి, కుక్క నోట్లో నుంచి లాలాజలం ఊరడం అనేది ప్రతిస్పందనగా చెప్తాం. అలాగే ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఏదైనా లైట్ మనకి లైట్ ఫోకస్ సడన్ గా పడింది అనుకోండి, ఏం చేస్తాం మనం? కళ్ళని మూస్తాం. సో ఇక్కడ లైట్ ఫోకస్ ఏమవుతుందంటే ఉద్దీపన అవుతుంది. ప్రతిస్పందన ఏమవుతుందంటే మనం కళ్ళు మూయడం వచ్చేసి ప్రతిస్పందనగా చెప్తాం. సో ప్రయోగం అంటే ఏంటి ఇక్కడ?
ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య, ఉద్దీపన ప్రతిస్పందనల మధ్య సంబంధాన్ని శాస్త్రీయంగా తెలియజేయడమే ఏమంటారంటే మనం ప్రయోగంగా చెప్తాం. సో ఈ ప్రయోగం వచ్చేసి మనకి వ్యక్తి యొక్క ప్రవర్తనను అధ్యయనం చేయడానికి ఉపయోగిస్తారు మా. ఇక్కడ ఈ ప్రయోగ పద్ధతికి వస్తునిష్టత అనేది అత్యధికంగా ఉంటుంది మా. సో వస్తునిష్టత కలిగిన అధ్యయన పద్ధతి ఏంటి అంటే ప్రయోగ పద్ధతి. చాలా ఇంపార్టెంట్ మా. ప్రీవియస్ లో బిట్ అడగడం జరిగింది. ఏంటి వస్తునిష్టత కలిగిన పద్ధతి, ఈ క్రింది వాటిలో వస్తునిష్టత కలిగిన పద్ధతి ఏంటి అని అడిగారు. సో వస్తునిష్టత కలిగిన పద్ధతి ఏంటి అంటే ప్రయోగ పద్ధతి. అంతేకాక అత్యంత శాస్త్రీయత కలిగిన పద్ధతిగా మనం దేన్ని పిలుస్తాం? ఇది కూడా క్వశ్చన్ అడిగారు మా. అత్యంత శాస్త్రీయత కలిగిన అధ్యయన పద్ధతి ఏంటి? అది కూడా ప్రయోగ పద్ధతి అమ్మా. ఎందుకంటే మనం దాన్ని ప్రూవ్ చేయొచ్చు. శాస్త్రీయత అంటే ఏంటి? సైంటిఫిక్ గా ఏదైనా విషయాన్ని మనం ప్రూవ్ చేస్తే దాన్ని శాస్త్రీయతగా చెప్తాం. సో అత్యంత శాస్త్రీయత కలిగిన అధ్యయన పద్ధతిగా కూడా మనం దేన్ని చెప్తామంటే ఈ ప్రయోగ పద్ధతిని చెప్తాం. సో ప్రవర్తనను అధ్యయనం చేయడంలో ప్రయోగ పద్ధతికి అత్యంత వస్తునిష్టత కలిగినది, అత్యంత వస్తునిష్టత కలిగినది. అలాగే శాస్త్రీయ పద్ధతి కూడా, అంటే శాస్త్రీయ పద్ధతి శాస్త్రీయంగా మనం దాన్ని ప్రూవ్ చేయొచ్చు. అత్యంత శాస్త్రీయత కలిగిన పద్ధతిగా కూడా మనం ప్రయోగ పద్ధతిని చెప్తాం. సో ఈ రెండు బిట్లు కూడా మనకి ప్రీవియస్ లో 2018 లో క్వశ్చన్స్ అడగడం జరిగింది. నెక్స్ట్ ఉద్దీపన ప్రతిస్పందనల మీద కూడా క్వశ్చన్స్ చాలా అడిగారు మా. ఉద్దీపన ప్రతిస్పందన నేను ఇందాక చెప్పాను ఏంటి, పావ్లోవ్ ప్రయోగంలో కుక్క లాలాజలం ఊరడం. ఇక్కడ కుక్క లాలాజలం ఊరింది, అక్కడ ఆహారం ఏమవుతుంది? ఆహారం వచ్చేసి ఉద్దీపన. నెక్స్ట్ అక్కడ లాలాజలం ఊరడం అనేది ప్రతిస్పందనగా మనం చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ ప్రయోగ పద్ధతిలో 4 ముఖ్య అంశాలు ఉన్నాయమ్మా. అవేంటంటే ఉద్దీపన, ప్రతిస్పందన, ప్రయోక్త, ప్రయోజ్యుడు. ఇక్కడ ఉద్దీపన, ఉద్దీపన అంటే ఇందాకే చెప్పాము ఏంటి, ప్రవర్తన మార్పుకు దోహదం చేసేది మా. ప్రవర్తన మార్పుకు దోహదం చేసే దాన్ని మనము ఉద్దీపనగా చెప్తాం. అదే మనకి ప్రతిస్పందన అయితే ఉద్దీపనకు వ్యక్తి చూపే ప్రతిచర్య. ఇందాక లైట్ ఫోకస్ అని చెప్పాను, అంటే లైట్ ఫోకస్ కంటి పైన పడినప్పుడు మనము ఆటోమేటిక్ గా కళ్ళు బ్లింక్ అవుతాయి మా, బ్లింక్ అవుతాయి కాబట్టి. సో ఇక్కడ మనకి ఉద్దీపన ఏమవుతుంది, ప్రవర్తన మార్పుకు దోహదం చేసేది. ప్రవర్తన మార్పుకు దోహదం చేసింది ఏంటి, లైట్. సో ప్రవర్తన మార్పుకు దోహదం చేసింది కాంతి కాబట్టి ఇక్కడ మనకి కాంతి అనేది ఉద్దీపన అవుతుంది. ఇక్కడ వ్యక్తి చూపే ప్రతిస్పందన, వ్యక్తి చూపే అంటే ప్రతిచర్య ఏమవుతుందంటే కళ్ళు ఆర్పడం అనేది ప్రతిచర్య అవుతుంది. సో ఆ ప్రతిచర్య ఏమవుతుందంటే ప్రతిస్పందనగా మనం చెప్తాం. అలాగే ప్రయోక్తనే పరిశోధకుడు అంటారు. ఎవరైతే ప్రయోగాన్ని నిర్వహిస్తున్నారో వాళ్ళని ప్రయోక్తగా చెప్తామా. నెక్స్ట్ ప్రయోజ్యుడు. ప్రయోజుడు అంటే ఎవరి మీద అయితే ప్రయోగం జరుగుతుందో, అంటే ఎవరి మీద ప్రయోగం నిర్వహిస్తున్నామో వాళ్ళని ప్రయోజుడు అని చెప్తాం. సో మనకి ఇక్కడ ఈ 4 చాలా ఇంపార్టెంట్ మా. ఏంటి? ఉద్దీపన, ప్రతిస్పందన, ప్రయోక్త, ప్రయోజుడు. ఇక్కడ మనకి చరాలు అనేటివి ఉన్నాయి మా. ఈ యాక్చువల్ గా అయితే ఈ ప్రయోగ పద్ధతిలో చరాలు ఉన్నాయి. ఆ చరాలు వచ్చేసి 3 రకాలు మా. అసలు చరము అంటే ఏంటంటే తనంతట తాను మార్చుకునేది, తనంతట తాను మార్చుకునేది, మార్చడానికి వీలు కలిగిన దాన్ని, మార్చడానికి వీలు కలిగిన దాన్ని, తనంతట తాను మార్చుకోగలిగే దాన్ని మనం చరంగా చెప్తాం. సో ఈ చరాలు వచ్చేసి 3 రకాలుగా ఉన్నాయమ్మా. స్వతంత్ర చరం, పరతంత్ర చరం, నెక్స్ట్ జోక్య చరం. ఈ జోక్య చరాన్ని మధ్యస్థ చరం అని కూడా అంటారు మా. జోక్య చరాన్ని మధ్యస్థ చరం అని కూడా పిలవడం జరుగుతుంది. సో ఇక్కడ స్వతంత్ర చరం అంటే ఏంటి? ఓకే మా, యాక్చువల్ గా అయితే ప్రయోక్త స్వతంత్రంగా ప్రయోగ సమూహంపై ఉపయోగించే చరాన్ని మనం స్వతంత్ర చరంగా చెప్తాం. ఇది ఎవరి ఆధీనంలో ఉంటుందంటే ప్రయోక్త ఆధీనంలో ఉంటుంది మా. ప్రయోక్త ఆధీనంలో. ఇది ప్రీవియస్ బిట్ మా. ఏంటి? స్వతంత్ర చరం అనేది ఎవరి ఆధీనంలో ఉంటుంది? ప్రయోక్త ఆధీనంలో ఉంటుంది. ఇది ప్రీవియస్ బిట్ గా అడగడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ యాక్చువల్ గా కారణం పాత్రను పోషిస్తుంది. యాక్చువల్ గా ఇక్కడ స్వతంత్ర చరం అనేది ఏ పాత్రను పోషిస్తుందంటే కారణం పాత్రను పోషిస్తుంది. ఇది కూడా ప్రీవియస్ లో బిట్ అడగడం జరిగింది. అంటే ఏంటి? కారణం పాత్రను పోషించే చరం ఏంటి? ఈ క్రింది వాటిలో కారణం పాత్రను పోషించే చరం ఏంటి అని కింద ఆప్షన్స్ లో స్వతంత్ర చరం, పరతంత్ర చరము, నెక్స్ట్ వచ్చేసి జోక్య చరము, ఏది కాదు అని ఇచ్చారు. సో మనకి ఆన్సర్ ఏమవుతుంది? స్వతంత్ర చరం. కారణం పాత్రను పోషించేది స్వతంత్ర చరం అవుతుంది. సో ఇక్కడ స్వతంత్ర చరం వచ్చేసి కారణం పాత్రను పోషిస్తుంది. ఎవరి ఆధీనంలో ఉంటుంది? ప్రయోక్త ఆధీనంలో ఉంటుంది మా. నెక్స్ట్ పరతంత్ర చరం. ఇక్కడ స్వతంత్ర చర ప్రభావానికి లోనయ్యే చరాన్ని, అంటే స్వతంత్ర చర ప్రభావానికి లోనయ్యే చరాన్ని మనం పరతంత్ర చరంగా చెప్తాము. ఇది ఫలితం పాత్రను పోషిస్తుంది మా.
ప్రీవియస్ లో ఇది కూడా బిట్ అడగడం జరిగింది. ఏంటి, ఈ క్రింది వాటిలో ఫలితం పాత్రను పోషించే చరం ఏంటి అని అడిగారు. సో పరతంత్ర చరం, అదే కారణం పాత్రనైతే స్వతంత్ర చరంగా చెప్తామా. ఇంకా నెక్స్ట్ అబ్జర్వ్ చేస్తే మధ్యస్థ చరం లేదా జోక్య చరం అంటున్నాం. సో ఈ మధ్యస్థ చరం లేదా జోక్య చరం వచ్చేసి ఇది మధ్యస్థంగా ఉంటుంది మా, ఎవరి ఆధీనంలో ఉండదు, ప్రయోక్త ఆధీనంలో ఉండదు, ప్రయోజన ఆధీనంలో కూడా ఉండదు. ఇది మధ్యలో జోక్యం చేసుకుంటుంది కాబట్టి దీన్ని మధ్యస్థ చరం లేదా జోక్య చరం అంటారు. అంటే ప్రయోగం మధ్యలో వస్తుంది మా, ఇది ఎవరికి కనిపించకుండా ప్రయోగం మధ్యలో వస్తుంది కాబట్టి దీన్ని జోక్య చరంగా చెప్పడం జరుగుతుంది. సో ఇది ఉద్దీపన ప్రతిస్పందనలకు మధ్యలో వస్తుంది మా. అంటే ప్రయోగం చేసేటప్పుడు ఉద్దీపన ప్రతిస్పందనకు మధ్యలో వచ్చేది ఏంటి అంటే మధ్యస్థ చరం లేదా జోక్య చరంగా చెప్తారు. సో ఇక్కడ మధ్యస్థ చరం లేదా జోక్య చరం వచ్చేసి అలసట కలిగినప్పుడు కానీ, అనారోగ్యం కలిగినప్పుడు కానీ, నెక్స్ట్ వచ్చేసి వ్యక్తిగత మానసిక సమస్యలు ఉన్నప్పుడు, వ్యక్తిగత మానసిక సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ మధ్యస్థ చరం లేదా జోక్య చరం అనేది యాక్చువల్ గా ఈ ప్రయోగ పద్ధతిలో అంటే ప్రయోగం మధ్యలో రావడం జరుగుతుంది. ఓకేమా, ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ప్రీవియస్ బిట్స్, యాక్చువల్ గా ప్రీవియస్ బిట్స్ అంటే ఈ స్వతంత్ర మధ్యస్థ చర జోక్య చరాలపై ఎక్కువగా బిట్స్ టచ్ చేయడం జరిగింది మా. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే విద్యార్థుల సాధనపై స్మృతి ప్రభావం, విద్యార్థుల సాధనపై స్మృతి ప్రభావం అంటే విద్యార్థుల సాధన చేసేటప్పుడు వాళ్ళపై స్మృతి ఏ విధంగా ప్రభావాన్ని చూపుతుందని ఉపాధ్యాయుడు ప్రయోగం చేస్తున్నాడు. సో ఇక్కడ విద్యార్థుల సాధనపై స్మృతి ప్రభావం అనే ప్రయోగంలో ఒక సమూహ విద్యార్థుల అనారోగ్యం ఫలితంపై ప్రభావం చూపింది. అంటే అక్కడ ఆ సమూహానికి అనారోగ్యం కలగడం వల్ల, ఆ సమూహంలోని విద్యార్థులకి అనారోగ్యం కలగడం వల్ల దాని ఫలితంపై అంటే ప్రయోగ ఫలితంపై ఇక్కడ ప్రభావం చూపింది. అంటే ప్రయోగ ఫలితం సక్సెస్ కాలేకపోయింది. సో ఇక్కడ క్వశ్చన్ ఏమడిగారంటే ఇక్కడ అనారోగ్యం అనున్నది, ఇక్కడ అనారోగ్యం అనున్నది ఏంటి అని అడిగారు. సో ఆప్షన్స్ లో స్వతంత్ర చరం, పరతంత్ర చరం, నెక్స్ట్ వచ్చేసి జోక్య చరం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ అనారోగ్యం అనేది మధ్యలో వస్తుంది కాబట్టి ఇది జోక్య చరం అవుతుంది. అంటే ప్రయోగం స్టార్ట్ చేసినప్పుడు ఉండకుండా మధ్యలో రావడం వల్ల ప్రయోగ ఫలితంపై ప్రభావం చూపింది. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే జోక్య చరం అవుతుంది మా. నెక్స్ట్ ఇంకొక బిట్ అబ్జర్వ్ చేస్తే ఒక ఉపాధ్యాయుడు విద్యార్థుల చురుకుదనంపై గ్లూకోజ్ ప్రభావం, అంటే గ్లూకోజ్ ఇచ్చినప్పుడు విద్యార్థులు ఎంత చురుగ్గా ఉంటారు అనేది ఒక ప్రయోగాన్ని నిర్వహించడం జరిగింది. సో ఇక్కడ విద్యార్థుల చురుకుదనం అనున్నది, విద్యార్థుల చురుకుదనం అన్నది ఏమవుతుందని అడిగారు. పరతంత్ర చరం, జోక్య చరం, స్వతంత్ర చరం. ఇక్కడ విద్యార్థుల చురుకుదనం అనేది ఏమవుతుందంటే పరతంత్ర చరం. ఓకే, ఇక్కడ గ్లూకోజ్ ప్రభావం ఏమవుతుందంటే స్వతంత్ర చరం అవుతుంది. ఇక్కడ గ్లూకోజ్ ప్రభావం అనేది స్వతంత్ర చరం అవుతుంది. కానీ ఇక్కడ మనకి క్వశ్చన్లు ఏమడిగారు? విద్యార్థుల యొక్క చురుకుదనం అనున్నది ఏమవుతుంది, విద్యార్థుల యొక్క చురుకుదనం అనేది ఏమవుతుందని అడిగారు. సో ఏమవుతుంది మా? పరతంత్ర చరం. సో మనకి చాలా ఇంపార్టెంట్ మా, ఏంటిది? స్వతంత్ర చరం, పరతంత్ర చరం, జోక్య చరం అనేది. జోక్య చరాన్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు మా. అలసట గాని, అనారోగ్యం గాని, మానసిక సమస్యలు గాని, లేకుంటే ప్రయోగం మధ్యలో విత్డ్రా అవ్వడం గాని, ఇవన్నీ కూడా జోక్య చరాల కిందకే రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ నియంత్రిత సమూహము, ప్రయోగ సమూహం అని రెండు ఉన్నాయి మా. నియంత్రిత సమూహము అంటే ఎటువంటి ప్రయోగ పరిస్థితులు కల్పించకుండా, ఎటువంటి ప్రయోగ పరిస్థితులు కల్పించకుండా అక్కడ ఉంటే దాన్ని నియంత్రిత సమూహంగా చెప్తామా. ప్రయోగ సమూహం అంటే ప్రయోగ పరిస్థితులను కల్పించి చేస్తే దాన్ని ప్రయోగ సమూహంగా చెప్తాం. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఫెదరస్ అనే శాస్త్రవేత్త ప్రయోగ నమూనాలని రెండు రకాలుగా విభజించారు. అవి వచ్చేసి మనకి క్రమబద్ధమైన నమూనాలు, యాదృచ్ఛిక నమూనాలుగా చెప్పారు. క్రమబద్ధమైన నమూనాలు వచ్చేసి మళ్ళీ మనకి మూడు రకాలుగా విభజించారు. ఈ మూడు రకాలు విభజించి దాని ఆధారంగా ప్రయోగ ఫలితాన్ని ఇక్కడ చూశారు. అంటే క్రమబద్ధమైన నమూనాలో ప్రయోగం యొక్క ఫలితాన్ని క్రమబద్ధంగా మూడు పద్ధతుల్లో అధ్యయనం చేయవచ్చు. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ వన్ వచ్చేసి ఏక సమూహ నమూనా. ఓకేమ్మా, ఏక సమూహ నమూనా పేరులోనే ఉంది. యాక్చువల్ గా అయితే ఒకే సమూహాన్ని, అంటే ఇక్కడ గ్రూప్ ఏ తీసుకున్నారు, అంటే సమూహం ఒకటే ఉంది, గ్రూప్ ఒకటే ఉంది. ఒకే సమూహాన్ని నియంత్రిత సమూహంగా మరియు ప్రయోగ సమూహంగా చేసి ఇక్కడ ప్రయోగ ఫలితాన్ని తెలుసుకున్నారు. అంటే ఏంటి, ఇక్కడ ఒకే గ్రూప్ ఉంది, ఏ గ్రూప్ ఉంది మా, ఏ గ్రూప్ కి ఒకసారి ఏం చేశారంటే నియంత్రిత పరిస్థితుల్లో అక్కడ ప్రయోగం చేశారు. అలాగే ప్రయోగ పరిస్థితుల్ని ఇచ్చి ఇంకొకసారి అదే గ్రూప్ కి అక్కడ ఫలితాన్ని చూశారు. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే గ్రూప్ ఏకి ఫస్ట్ ఏం చేశారంటే ఉపాధ్యాయుడు ఒక పాఠ్యాంశాన్ని బోధనోపకరణాలు లేకుండా, అంటే టీచింగ్ ఎయిడ్స్, ఎటువంటి టీచింగ్ ఎయిడ్స్ లేకుండా బోధించారు. బోధించి పిల్లలకు ఎగ్జామ్ పెట్టినప్పుడు అక్కడ మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళు 60% మార్క్స్ మాత్రమే గెయిన్ చేశారు. ఎప్పుడు? బోధనోపకరణాలు లేకుండా పాఠాన్ని బోధించినప్పుడు. అదే సమూహానికి అంటే గ్రూప్ ఏకే ఏం చేశారంటే మళ్ళీ బోధనోపకరణాలు ఉపయోగించి పాఠ్యాంశాన్ని బోధించి ఎగ్జామ్ పెడితే మనకి దాదాపు 85% అక్కడ సాధించగలిగారు. సో ఇక్కడ బోధనోపకరణాల పాత్ర అనేది ఇక్కడ తెలుసుకోవడం, అంటే బోధనోపకరణాల పాత్ర బోధనపై అంటే విద్యార్థుల యొక్క ప్రగతిపై ఏ విధంగా ఉపయోగపడుతుంది. సో దీన్ని ఏక సమూహ నమూనాని ఎందుకన్నాము? ఒకే సమూహానికి నియంత్రిత పరిస్థితుల్లో చేసాము, ప్రయోగ పరిస్థితుల్లో కూడా చేసాము. నెక్స్ట్ మనం అబ్జర్వ్ చేస్తే సమాంతర సమూహ నమూనా పద్ధతి. ఓకేమా, ఇక్కడ రెండు గ్రూపులు తీసుకుంటాం. గ్రూప్ ఏ తీసుకున్నాము, గ్రూప్ బి తీసుకున్నాము. సో గ్రూప్ ఏ వాళ్ళకి బోధనోపకరణాలు లేకుండా పాఠ్యాంశాన్ని బోధించారు. బోధనోపకరణాలు లేకుండా పాఠ్యాంశాన్ని బోధించినప్పుడు 50% మార్క్స్ మాత్రమే గెయిన్ చేయగలిగారు. అదే మనకి గ్రూప్ బీమా అంటే ఇక్కడ రెండు గ్రూపులు తీసుకున్నాం. సో సమాంతర నమూనా పద్ధతిలో, సమాంతర సమూహ నమూనా పద్ధతిలో రెండు గ్రూపులు తీసుకున్నాం. ఒక గ్రూప్ కి ఏం చేశారంటే గ్రూప్ ఏకి బోధనోపకరణాలు లేకుండా పాఠ్యాంశాన్ని బోధించారు. గ్రూప్ బికి బోధనోపకరణాలు ఉపయోగించి పాఠ్యాంశాన్ని బోధించినప్పుడు వాళ్ళు 85%, దాదాపు 85% మార్క్స్ గెయిన్ చేయడం జరిగింది. సో ఇక్కడ బోధనోపకరణాల పాత్ర అనేది ముఖ్య పాత్ర పోషిస్తుంది. సో నియంత్రిత సమూహం కంటే ప్రయోగ సమూహానికే ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. అంటే నియంత్రిత సమూహం కంటే ప్రయోగంతో ప్రయోగ ఫలితం, ప్రయోగానికి మనకి ఫలితం అనేది ఎక్కువగా వస్తుంది. అంటే బోధనోపకరణాలు ఉపయోగించి పాఠ్యాంశం బోధించినప్పుడే విద్యార్థులకి బాగా అర్థమవుతుందని తెలుసుకోవచ్చు. నెక్స్ట్ మనం అబ్జర్వ్ చేస్తే థర్డ్ వన్ భ్రమణ సమూహ నమూనా పద్ధతి. ఓకేమ్మా, ఇక్కడ రెండు గ్రూపులు తీసుకుంటాం. అయితే రెండు గ్రూపుల్లో ఏ గ్రూపుకి ఒకసారి ఏం చేస్తారంటే బోధనోపకరణాలు లేకుండా టీచింగ్ చేస్తారు. నెక్స్ట్ అదే గ్రూపుకి బోధనోపకరణాల సహాయంతో టీచింగ్ చేసి ఆ ఫలితం మధ్య వ్యత్యాసాన్ని కనుగొనడానికి ఈ భ్రమణ సమూహ పద్ధతి అనేది ఉపయోగపడుతుంది. మళ్ళీ బి గ్రూప్ బి గ్రూప్ కూడా ఒకసారి ఏం చేశారంటే బోధనోపకరణాలు లేకుండా చేశారు. నెక్స్ట్ రెండోసారి సేమ్ గ్రూప్ కి, బి గ్రూప్ కి బోధనోపకరణాల సహాయంతో పాఠ్యాంశాన్ని బోధించారు. సో దీన్ని బేస్ చేసుకుని మనం ఏం చెప్పొచ్చు అంటే బోధనోపకరణాలు ఉపయోగించినప్పుడు మనకి ఫలితం అనేది బాగా వచ్చిందని చెప్పొచ్చు మా. సో ఇక్కడ ఏక సమూహ నమూనాలో ఒకే సమూహాన్ని ఉపయోగిస్తారు మా. సమాంతర సమూహ నమూనాలో రెండు గ్రూప్స్ ని ఉపయోగించడం జరుగుతుంది. అలాగే భ్రమణ సమూహ నమూనా పద్ధతిలో కూడా మనకి రెండు గ్రూపులను ఉపయోగించడం అనేది జరుగుతుంది. ఓకేమా, ఇక్కడ నియంత్రిత సమూహానికి ప్రయోగ సమూహానికి సమూహాలను ఏ విధంగా ఎంపిక చేస్తారు? ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే సమూహాలను మూడు పద్ధతుల్లో ఎంపిక చేయడం జరుగుతుంది. అవి వచ్చేసి సమజోడి పద్ధతి, నెక్స్ట్ సమ సమూహ పద్ధతి, నెక్స్ట్ యాదృచ్ఛిక సమూహ పద్ధతి. సో మనకి ఇక్కడ మూడు పద్ధతుల్లో గ్రూప్స్ ని ఎంపిక చేస్తారు మా. అవి వచ్చేసి ఫస్ట్ వన్ సమజోడి పద్ధతి, నెక్స్ట్ సమ సమూహ పద్ధతి, థర్డ్ వన్ యాదృచ్ఛిక సమూహ పద్ధతిగా చెప్తాం. ఓకేమా, ఇక్కడ మనకి అబ్జర్వ్ చేస్తే సమజోడి పద్ధతి అంటే ఒక ప్రామాణిక పరీక్ష నిర్వహిస్తారు. అంటే ఒక టెస్ట్ అనేది నిర్వహిస్తారు. నిర్వహించి సేమ్ మార్క్స్ వచ్చిన వారిని, అంటే యాక్చువల్ గా ప్రామాణిక పరీక్షలను పెట్టి సమాన మార్కులు వచ్చిన ఇద్దరిని చెరొక సమూహంలోకి ఎంపిక చేస్తారు మా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరు విద్యార్థులకి 60 మార్క్స్ 60 మార్క్స్ వచ్చాయమ్మా. ఆ 60 మార్క్స్ 60 మార్క్స్ వచ్చిన వాళ్ళని ఒక గ్రూప్ గా చేస్తారు. ఇంకొకరికి 70 70 మార్క్స్ వచ్చి ఉంటాయి. ఆ 70 70 వచ్చిన మార్కుల వాళ్ళని ఇంకొక గ్రూప్ గా చేస్తారు. అంటే ఏంటి, ఇక్కడ ఇద్దరికి సమాన మార్కులు ఎవరికైతే వస్తాయో ఆ సమాన మార్కులు వచ్చిన వారిని ఒక్కొక్కరిని ఒక గ్రూప్ గా ఇస్తారు. అంటే ఒక గ్రూప్ లో మనకు వచ్చేసి సమూహ యాక్చువల్ గా నియంత్రిత సమూహానికి, ఇంకొక గ్రూప్ కు వచ్చేసి ఇక్కడ నియంత్రిత సమూహానికి ఇంకొక గ్రూప్ ని ప్రయోగ సమూహానికి చేర్చవచ్చు. అంటే సమ జోడి పద్ధతిలో టెస్ట్ పెట్టిన తర్వాత ఏంటి, సేమ్ మార్క్స్ వచ్చిన ఇద్దరిద్దరిని ఒక్కొక్క గ్రూప్ లో చేర్చడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మనం అబ్జర్వ్ చేస్తే సమ సమూహ పద్ధతి. ఓకేమ్మా, ఇక్కడ కూడా ప్రామాణిక పరీక్ష నిర్వహిస్తారు. అక్కడ ప్రామాణిక పరీక్ష నిర్వహించిన తరువాత ఏం చేస్తారంటే సగటు మార్కుల ఆధారంగా, సగటు మార్క్స్ వచ్చింటాయి కదా, సేమ్ సగటు మార్క్స్ వచ్చిన వారి ఆధారంగా వాళ్ళని గ్రూపులుగా విభజిస్తే దాన్ని మనము సమ సమూహ పద్ధతిగా చెప్తారు. సేమ్ మార్క్స్ వచ్చినదైతే సమజోడి పద్ధతి మా, బట్ సగటు మార్కుల ఆధారంగా గ్రూప్స్ చేస్తే అది సమ సమూహ పద్ధతిగా చెప్తాం. నెక్స్ట్ యాదృచ్ఛిక సమూహ పద్ధతి. ఓకే మా, ఈ యాదృచ్ఛిక సమూహ పద్ధతిలో సంబంధిత జోక్య చరాలను గుర్తించడంలో కానీ నియంత్రించడంలో కానీ ఇబ్బందులు ఉన్నప్పుడు, అంటే మనకి ఇలా సేమ్ మార్క్స్ వచ్చిన వాళ్ళని, సగటు మార్క్స్ వచ్చిన వాళ్ళని మనం గుర్తించలేకపోయినప్పుడు మనం యాదృచ్ఛికంగా రెండు గ్రూపులుగా విభజించేస్తాము. అంటే ఇప్పుడు క్విజ్ పెడుతుంటాం, క్లాస్ రూమ్స్ లో క్విజ్ కండక్ట్ చేస్తుంటాము. క్విజ్ కండక్ట్ చేస్తున్నప్పుడు క్లాస్ రూమ్ లో సగం మందిని ఒక గ్రూప్ గా, సగం మందిని ఒక గ్రూప్ గా చేసేస్తాం. అంటే ఇదేమవుతుంది? యాదృచ్ఛిక సమూహంగా చెప్తాం, యాదృచ్ఛిక సమూహ పద్ధతిగా చెప్తాం. సో వీటిని బేస్ చేసుకొని ప్రీవియస్ లో బిట్ అడగడం జరిగింది, 2018లో బిట్ అడగడం జరిగింది. ఏంటంటే ఇక్కడ అన్ని అంశాలలో సమానంగా ఉన్న ఇద్దరిని తీసుకొని, అన్ని అంశాల్లో సమానంగా ఉన్న ఇద్దరిని తీసుకొని ఒకరిని ప్రయోగ సమూహానికి మరొకరిని నియంత్రిత సమూహంలో చేర్చడంలో ఉపయోగించిన పద్ధతి ఏంటి, ఉపయోగించిన పద్ధతి ఏంటి అని అడిగారు. సో ఇక్కడ సమజోడి పద్ధతి, సమ సమూహ పద్ధతి, యాదృచ్ఛిక సమూహ పద్ధతి అని ఇచ్చారు. సో ఇక్కడ ఏం చేశారు? ఇద్దరిని తీసుకున్నారు. ఆ ఇద్దరిని తీసుకోవడంలో కూడా ఏంటి, అన్ని అంశాలలో సమానంగా ఉన్న వాళ్ళని, అన్ని అంశాలలో సమానంగా ఉన్న ఇద్దరిని యాక్చువల్ గా ఒకరిని ప్రయోగ సమూహానికి, ఒకరిని ఏం చేశారు, నియంత్రిత సమూహానికి డివైడ్ చేశారు. మా డివైడ్ చేసినప్పుడు మనకు అది ఏ పద్ధతి అవుతుందంటే సమజోడి పద్ధతిగా చెప్తాము, సమజోడి పద్ధతిగా చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రయోగ పద్ధతిలో ప్రయోక్త అనుసరించవలసిన క్రమం. అంటే ఈ క్రమంలోనే ఖచ్చితంగా ప్రయోక్త అంటే ఏంటి, ప్రయోగం చేసే వాళ్ళు ఎవరైతే ప్రయోగం చేస్తారో వాళ్ళని ప్రయోక్త అని చెప్తాము. సో ఆ ప్రయోక్త ప్రయోగం చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ సీక్వెన్స్ నే పాటించాలి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో అడగడానికి కూడా ఛాన్స్ ఉంది ఈ క్రమము. ఓకేనా? ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ సమస్యను గుర్తించాలి. ప్రయోగ పద్ధతిలో ఫస్ట్ సమస్యను గుర్తించగలగాలి, తరువాత ఆ సమస్యను నిర్వచించగలగాలి. అంటే ఫస్ట్ ఏం చేయాలి, సమస్యను గుర్తించాలి, ఆ తరువాత ఆ సమస్యను నిర్వచించగలగాలి. నిర్వచించిన తర్వాత ఆ సమస్య గురించి పరికల్పనలు చేయాలి, సమస్య గురించి పరికల్పనలు చేయాలి. తరువాత ఏం చేస్తామంటే ఆ పరికల్పనలకు అనుగుణంగా దత్తాంశ సేకరణ అనేది చేసుకుంటాం. పరికల్పనలకు అనుగుణంగా దత్తాంశ సేకరణ చేసుకుంటాం. తరువాత దాన్ని సాంఖ్యక విశ్లేషణ అనేది చేయడం జరుగుతుంది. సాంఖ్యక విశ్లేషణ చేస్తాము. సాంఖ్యక విశ్లేషణ చేసిన తర్వాత నిర్ధారణకు వస్తాము. సాంఖ్యక విశ్లేషణ చేసిన తర్వాత నిర్ధారణకు వస్తాము. నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆ ప్రయోగము సక్సెస్ అవుతే ఆమోదిస్తామా, సక్సెస్ కాకుంటే నిరాకరించడం లేదా తిరస్కరించడం జరుగుతుంది. సో ఇక్కడ ప్రయోగం అనేది లాస్ట్ లో ఆ పరికల్పనను ఆమోదించవచ్చు, తిరస్కరించవచ్చు. అంటే ఏంటి, మనకి సక్సెస్ అయిందనుకోండి ఆ ప్రయోగము, దాన్ని ఆమోదిస్తాము. ఇన్ కేస్ సక్సెస్ అవ్వకపోతే దాన్ని తిరస్కరించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ప్రయోగ పద్ధతి వల్ల ఉపయోగాలు, అంటే ప్రయోగ పద్ధతి యూజ్ చేయడం వల్ల మనకి ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి. ఓకేమ్మా, దీన్ని బేస్ చేసుకొని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 2018లో చాలా క్వశ్చన్స్ అడగడం జరిగింది. మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే అత్యంత శాస్త్రీయమైనదిగా ప్రయోగ పద్ధతిని చెప్తామా, ఎందుకంటే ఇది సైంటిఫిక్ గా ప్రూఫ్స్ ఉంటాయి కాబట్టి అత్యంత శాస్త్రీయమైన పద్ధతిగా దేన్ని చెప్తామంటే ప్రయోగ పద్ధతిగా చెప్తామా. నెక్స్ట్ క్రమబద్ధమైన పద్ధతిగా, నెక్స్ట్ వచ్చేసి వస్తునిష్టత కలిగిన పద్ధతిగా. ఓకేమా, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ లో మనకి లాస్ట్ 2018లో ఇది అడగడం జరిగింది. అంటే వస్తునిష్టత కలిగిన అధ్యయన పద్ధతిగా దేన్ని పేర్కొంటారు అని అడిగారు మా. సో మనకి ప్రయోగ పద్ధతిని వస్తునిష్టత కలిగిన పద్ధతిగా, అది కూడా అత్యంత వస్తునిష్టత కలిగిన పద్ధతిగా మనం ప్రయోగ పద్ధతిని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ అబ్జర్వ్ చేస్తే లక్ష్యాత్మక స్వభావం కలిగి ఉంటుంది. సో లక్ష్యాత్మక స్వభావం కలిగి ఉన్నది ఏ పద్ధతి అంటే ప్రయోగ పద్ధతిగా చెప్తాం. నెక్స్ట్ కార్యకారక సంబంధం. ఓకే మా, కార్యకారక సంబంధం అంటేనే కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటాం. అంటే ఏంటి, కారణము ఫలితము, కారణము ఫలితానికి మధ్య సంబంధాన్ని కనుగొనడానికి అత్యంత ప్రయోజనకరమైన పద్ధతిగా మనం ప్రయోగ పద్ధతిని చెప్తాం. సో కార్యకారక సంబంధం కనుక్కోవడానికి అనుకూలమైన పద్ధతిగా మనం దేన్ని చెప్తామంటే ప్రయోగ పద్ధతిని చెప్తాం. నెక్స్ట్ మనం అబ్జర్వ్ చేస్తే ప్రయోగ ఫలితాలని మరలా మరలా నిరూపించవచ్చు. అంటే ఒకసారి ప్రయోగం చేసిన తర్వాత మళ్ళీ ఆ ప్రయోగాన్ని నిరూపించవచ్చు. అంటే ఎన్నిసార్లైనా మనము ఆ ప్రయోగాన్ని చేసి ఫలితాన్ని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ తరగతి ఉపాధ్యాయులు నూతన ఆవిష్కరణ చేయుటకు, అంటే ఉపాధ్యాయులు వచ్చేసి ఏదైనా నూతన అంటే నూతనంగా కనుక్కునేది, నూతనంగా ఆవిష్కరణ చేయడానికి అనుకూలమైన పద్ధతిగా ప్రయోగ పద్ధతిని చెప్తాం. నెక్స్ట్ వచ్చేసి తక్షణ సమస్యలు, అంటే తరగతి గదిలో ఏదైనా తక్షణ సమస్యలను పరిష్కరించడానికి కూడా ప్రయోగ పద్ధతిని ఉపయోగించడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ పరిమితులు అబ్జర్వ్ చేస్తే, అంటే ప్రయోగ పద్ధతి యొక్క పరిమితులు అబ్జర్వ్ చేస్తే యుద్ధంలో సైనికుల యొక్క ప్రవర్తనను అధ్యయనం చేయడం ప్రయోగ పద్ధతి వల్ల కష్టసాధ్యమ్మ. అంటే ప్రయోగ పద్ధతిని ఉపయోగించి యుద్ధం చేసే సైనికుల యొక్క ప్రవర్తనను మనం తెలియచేయడం కష్టంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సమ్మెలు నిరసనలు చేసేవారు, సమ్మెలు నిరసనలు చేసే వారి యొక్క అధ్యయనం కూడా చేయడం కష్టం. దేని వల్ల? ప్రయోగ పద్ధతిని ఉపయోగించడం వల్ల. నెక్స్ట్ ఇక్కడ ప్రయోగ పద్ధతిలో జోక్య చరాలను అదుపు చేయడం చాలా కష్టం. అంటే ఏంటి, ఇక్కడ యాక్చువల్ గా జోక్య చరాలు అనేవి ప్రయోక్త ఆధీనంలో ఉండవు, అంటే ప్రయోగం చేసే వాళ్ళ ఆధీనంలో ఉండవు, అవి మధ్యలో వచ్చి చేరుతాయి. సో మధ్యలో వచ్చి తెలియకుండా వచ్చి చేరుతాయి. సో తెలియకుండా వచ్చి చేరడం వల్ల మనకి ఇక్కడ ఏమవుతుంది, ఆ జోక్య చరాలను అదుపులో ఉంచడం కష్ట సాధ్యము. దేనివల్ల? ప్రయోగ పద్ధతిలో.